కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అస్సాం దౌలి గోవింద ఆలయం, కామరూప్. బ్రహ్మపుత్ర నది ఒడ్డున కామరూప్ జిల్లాలోని కృష్ణ దేవాలయంలో శ్యామ్ రాయ్ అని పిలువబడే కృష్ణ విగ్రహం పురాతన కాలం నుండి పూజలు అందుకుంటోంది. గురువుల ఆదేశం ప్రకారం గంగారాం బారోహ్ అనే నల్బరీ ప్రాంతం సర్దారు పరిసర అడవుల నుంచి వేణువు ఊదుతున్న ఒక కృష్ణుని విగ్రహాన్ని తెచ్చి శ్యామ్ రాయ్తో పాటు ఆ గుడిలో ఉంచి పూజలు జరిపించటం చేశారు. కొంతకాలానికి కొత్తగా వచ్చిన కృష్ణ విగ్రహం శ్యామ్ రాయ్ని ఓడించి గుడిలో దౌలీ గోవింద్ అని స్థిరపడి వైభవంగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం 200 సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయాన్ని 1966లో పునర్నిర్మించారు. ఇక్కడ జన్మాష్టమి సందర్భంగా హోలీ ఆడతారు. కృష్ణుడి పుట్టినరోజుకి 54 రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడే పుట్టిన కృష్ణ పరమాత్మ 54 రకాలు తినగలుగుతాడా? తినలేడు. అందుకోసమే ఆయన చెప్పాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి ప్రాణిలోనూ ఆకలిగా ఉండి మీరు తినేదాన్ని నేను మీకు శక్తిగా మార్చి ఇస్తాను అని చెప్పాడు. కనుక మీ అందరిలోనూ ఉన్న కృష్ణ పరమాత్మ వీటన్నిటినీ చక్కగా స్వీకరించి మీకు శక్తి కలిగిస్తాడు.
జయ కృష్ణ ముకుంద మురారే, జయ కృష్ణ ముకుంద మురారే.